స్త్రీ ఆరోగ్యం ఎంత ముఖ్యమో అనేది మనం చూస్తాం మన ఇంట్లో లాస్ట్. ఇప్పుడు మనం చూసుకుంటే మనం జీవనశైలి విధానం, మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ద్వారా కూడా కొంత హెల్తీగా ఉండే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మన ముందు డాక్టర్స్ అందరూ మాట్లాడి చెప్పింది ఎలాగా పోషక విలువలున్న ఆహారం తినాలి అనేది మనం ఎక్కువ శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. అంటే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. చాలామంది ఏంటంటే ఎక్కువ ఈ కార్బోహైడ్రేట్ కన్జంప్షన్ ఎక్కువ చేస్తాం మన ఆంధ్రప్రదేశ్లో, రైస్ ఎక్కువ తింటాం అండ్ ప్రోటీన్ కాంపోనెంట్ చాలా తక్కువ ఉంటుంది. సో ఇప్పుడు దాని మీద అవేర్నెస్ అనేది కొంత పెరుగుతూ ఉంది. అంటే పల్సెస్ ఎక్కువ తీసు.
పోషణ మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. నేను తల్లి, శిశువు మరియు సమాజ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, తల్లి ఆరోగ్యం కోసం సరి అయిన ఆహారం, విశ్రాంతి మరియు ప్రేమను ప్రోత్సహిస్తాను. శిశువుల కోసం తగిన పోషణ, తల్లిపాల సేవ చేస్తాను. పిల్లల భవిష్యత్తు కోసం ఆరోగ్యకరమైన జీవనశైలి, పర్యావరణ పరిరక్షణ మరియు పోషకాహారంపై అవగాహన పెంచేందుకు నా వంతు బాధ్యతను నెరవేర్చుతాను. ఈ శపథాన్ని నిబద్ధతతో పాటిస్తూ పోషణతో కూడిన సమాజ నిర్మాణానికి నేను సహకరిస్తాను. జై హింద్. Thank you one and all.
గుంజుకుంటారు లేకుంటే మనిషి. అన్నం తెచ్చుకున్నావా? పప్పు మేడం నమస్తే మేడం, మీరేనా మేడం? మేడం ఒక్క ఫోటో మేడం.
ఫస్ట్ బేబీకి ఎంత వయసు?
ఫస్ట్ టైం తినట్లేదు.